కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం గొల్లలమామిడాడలో వెలిసిన శ్రీ అభయాంజనేయ స్వామివారి జయంతి మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు తెల్లవారుజాము నుండి ప్రత్యేక పంచామృత అభిషేకములు, తమలపాకులు, గంగ సింధూరంతో పూజలు నిర్వహించారు. రేజేటి వెంకట నరసింహాచార్యులు మూర్తి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా స్వామివారికి అర్చన నిర్వహించారు. బ్యాండ్ మేళాల మధ్య స్వామివారి రథోత్సవం నిర్వహించి అనంతరం భక్తులకు స్వామివారి అన్నప్రసాద వితరణ నిర్వహించారు. స్వామి కృప ప్రతి ఒక్కరి మీద ఉండాలని పండితులు వేద ఆశీర్వచనాలు అందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మేడపాటి సాయిబాబారెడ్డి, చర్ల లక్ష్మీనారాయణ రెడ్డి, ద్వారంపూడి యువరాజారెడ్డి, కర్రి గంగారెడ్డి, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మంత్రపుష్పం అతో దేవాయ మంత్రపుష్పం అతో దేవావంతనో యతో విష్ణుం విచక్రమే పృథివ్యా సప్తధాభిः ఇదం విష్ణు విచక్రమే త్రేధా విదహే వదం కపోళమధ్యభాగం శ్రీ నమః వాయువంశోద్భవాయ నమః సుశీషాయ నమః భద్రరూపాయ నమః చంద్రరూపాయ నమః సురూపాయ నమః క్షిప్ర క్షిప్రూధృతే నమః మైనాకవితాయ నమః విజయాయ నమః జయాయ నమః రుద్రాంశం భవాయ నమః ప్రణీగిరి ప్రకటీకృత విక్రమాయ నమః కంభకంఠాయ నమః ప్రసన్నాత్మే నమః హవ్య హస్పనాభాయ నమః దుర్గోదాయ నమః లంబోష్ణ నమః కుండలినే నమః చిత్రవారణే నమః యోగాభిధాంబరాయ నమః విశ్వవిభచ్చతే నమః ఓం ఆనందవిగ్రహాయ నమః ఫల్గుణీ సోణీయ నమః అవ్యగ్రాయ నమః యోగాత్మనే నమః యోగతత్పరాయ నమః యోగవేద్యాయ నమః యోగకప్రియ నమః యోగయోగే నమః అకారాది షకారాంత వర్ణనిర్మిత విగ్రహాయ నమః. ఓం మనసా చదాహ్యం ప్రయతపామి శరణం ప్రపద్యే స్వస్తియం భావం శుభం శుభం శుభం. పశ్యహంతాశిమహద్భూతం వాయుధం దేవతానాం అసురాగ్రమేంద్రః సకం సమచ్చో బృహత్స్వానాగామిహేమ అగంహోమిమాంగరసింగనిత్య పశ్యాం శ్రేహం మనసా యదార్హ్యం ప్రయతపామి శరణం ప్రపద్యే స్వస్తియం భాజే. పుష్ప అంజనీ పుత్ర భక్త రక్షణ తత్పర భక్త రక్షణ తత్పర శ్రీ అభయ ఆంజనేయ స్వామినే నమః. సువర్ణ దివ్య యజ్ఞోపవీతార్థం పుష్పం సమర్పయామి. ఉత్తరీయం తు దాస్యామి సంసారోత్తార కారణ గృహాణ పరమ ప్రీత్య నతోస్మి తవ పాదయోః. భూషణాని మహార్హాణి కిరీట ప్రముఖాన్వహం తుభ్యం దాస్యామి సర్వేశ గృహాణ కపినాయక శ్రీ అభయ ఆంజనేయ స్వామినే నమః. వివిధ అలంకరణాన్ సమర్పయామి. వివిధ రకమైనటువంటి అలంకారాలు స్వామికి అలంకరించినట్టుగా భావన చేసుకొని పుష్పాన్ని సమర్పించండి. వివిధ అలంకారాన్ సమర్పయామి.
లోకమార్భుక్యమయం దిష్పండారామజ విశ్వ అంజనీ పుత్ర భక్త రక్షణ తత్పర భక్త రక్షణ తత్పర శ్రీ అభయ ఆంజనేయ స్వామినే నమః. సువర్ణ దివ్య యజ్ఞోపవీతార్థం పుష్పం సమర్పయామి. ఉత్తరీయం తు దాస్యామి సంసారోత్తార కారణ గృహాణ పరమ ప్రీత్య నతోస్మి తవ పాదయోః. భూషణాని మహార్హాణి కిరీట ప్రముఖాన్వహం తుభ్యం దాస్యామి సర్వేశ గృహాణ కపినాయక శ్రీ అభయ ఆంజనేయ స్వామినే నమః. వివిధ అలంకరణాన్ సమర్పయామి. వివిధ రకమైనటువంటి అలంకారాలు స్వామికి అలంకరించినట్టుగా భావన చేసుకొని పుష్పాన్ని సమర్పించండి. వివిధ అలంకారాన్ సమర్పయా. కర్పూర నీరాజనం.
గోవిందా గోవిందా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. గొల్లల మామిడాడ బోడవారి వీధిలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ అభయగణపతి ఆలయంలో వేంచేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి వారి జయంతి మహోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేకమైనటువంటి స్వామివారికి తమలపాకులు, గంగసింధూరం పూజలతో వైభవంగా నిర్వహించడం జరిగింది. అలాగే ఈ పూజలో పాల్గొన్నటువంటి భక్తులకి, అలాగే బయట భక్తులందరికీ కూడా ఆలయ కమిటీ వారిచే విశేషమైనటువంటి అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అలాగే స్వామివారి రథోత్సవం వైభవంగా బ్యాండ్ మేళాలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి రథోత్సవాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సాయంత్రానికి స్వామివారి యొక్క హనుమాన్ చాలీసా పారాయణము, అలాగే భజన కార్యక్రమాలన్నీ కూడా ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా స్వామివారిని విరివిగా దర్శించుకున్నారు. జై శ్రీరామ్ అనేటటువంటి నినాదంతో స్వామివారి యొక్క కృప ప్రతి ఒక్కరి మీద ఉండాలని తెలుసుకుంటూ ఉన్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీ.